వినియోగదారుల హక్కుల చట్టంలో మనకి ఏ విధమైన అవగాహన కలగాలి, పోక్సో చట్టంలో అంటే ఏమిటి, దాని మీద మనకు అవగాహన ఎలా కలగాలి, మనకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగ విలువలు, మనకు కల్పించిన హక్కులు మనం ఏ విధంగా కాపాడుకోవాలనే విషయం మీద ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ వారికి, ఇక్కడ అవకాశం కల్పించిన కస్తూర్బా బాలిక విద్యాలయం ప్రిన్సిపాల్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బాలబాలికలు మీరందరూ, అందరు బాలికలు, ఇక్కడ బాలికల విద్యాలయం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి, చాలా దూర బారాగా వచ్చి తల్లిదండ్రులను వదిలేసి, అన్నాదమ్ముల్ని వదిలేసి చదువుకోవడానికి ఇక్కడికి విచ్చేసి మంచి విద్యను అభ్యసించడానికి ఒక మంచి చక్కటి వాతావరణంలో మంచి వసతులు కల్పించారు ప్రభుత్వం వారు. మీరు మీ గమ్యాన్ని చేరుకోవడానికి చేయవలసింది ఒకటే, మా తల్లిదండ్రులని మీరు తలుచుకుంటూ, మీ తల్లిదండ్రులు పడే కష్టాలను మీరు తలుచుకుంటూ, మీరు మంచి చదువు చెప్పించుకొని మంచి చదువులు రాణించి మీ లక్ష్యం కోసం శ్రమపడాలి. ఒక్కొక్కరు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నేను మంచి ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, మంచి నాయకుడు అవ్వాలి, నేను కూడా సమాజానికి సేవ చేయాలి. ఎంతోమంది సమాజ సేవకులు ఇక్కడికి వస్తున్నారు, మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మనం కూడా ఒక మంచి ఉద్యోగం సంపాదించి, మనం కూడా సంపాదించి, మన సంపాదనలో కొంత సమాజానికి కేటాయించి మనం కూడా సమాజ సేవలో పాల్గొనాలనే లక్ష్యం ఏర్పాటు చేసుకొని మా తల్లిదండ్రుల ఆశయాల్ని నిలబెట్టుకోవడం కోసం మీరందరూ మంచి చదువులు చదవాలి. కష్టపడుతున్నారు. ఒక్కొక్క రోజు అన్నం బాగుండదు, ఒకరోజు లేట్ అయింది, ఒక్కొక్క రోజు తల్లిదండ్రులు గుర్తుకొస్తారు, ఏడుపు వచ్చింది. అయినా మన లక్ష్య సాధన కోసం, చదువు కోసం పరితపించి ప్రతి నిమిషం కూడా వేస్ట్ చేయకుండా, ముచ్చట్లు చెప్పుకోకుండా మనం చదువు మీద ధ్యాస పెట్టి మంచి చదువులు చదివి మంచి రాణింపు పొందితేనే రేపు మంచి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ విద్యార్థులకి ఈ ఒక్క విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడికి ఆహ్వానించిన హ్యూమన్ రైట్స్ వారికి, రజియా గారికి మరియు మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
Thank you sir, thank you. Next మన జంగాల చెంగయ్య గారు మాట్లాడతారు, యాదవ్ గారు, మన బీసీ చైర్మన్ గారు. సార్ కొంచెం.
సభకు నమస్కారం. ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బాలికలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నా నమస్సుమాంజలి. మరి ఈరోజు ఈ సందర్భంలో మనం మాట్లాడుకోవాల్సిన అంశం మానవ హక్కులు, వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం, పోక్సో చట్టం, జువైనల్ చట్టం, మానవ హక్కుల రవాణా అక్రమ రవాణా చట్టం, బాల్య వివాహాల నిషేధ చట్టం, బాల కార్మికుల వ్యవస్థ రద్దు చట్టం, ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాలు, ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ అథారిటీ చట్టం, బాలల హక్కుల గురించి మాట్లాడుకోవాలి. సరే, దీని గురించి పెద్దలందరూ మాట్లాడారు. మీరందరూ బాలికలు, మీకు అన్యాయం ఎక్కడ జరిగిందంటే తల్లి గర్భంలో జరిగింది. మీకు అన్యాయం ఎవరు చేస్తున్నారంటే తల్లిదండ్రులు చేస్తుండ్రు. ఈ దేశంలో, ఈ సంప్రదాయంలో పూర్వం మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది, కాలక్రమేణా పితృస్వామ్య వ్యవస్థ వచ్చింది. మహిళలంటే చిన్న చూపు, బాలికలంటే చిన్న చూపు, అమ్మాయిలంటే చిన్న చూపు. పున్నాగనాగ కర్మాన్ని నుంచి రక్షించేవాడు పుత్రుడు, వంశాన్ని నిలబెట్టేవాడు పుత్రుడు. మగపిల్లగాడు లేకపోతే వంశం అంతరించిపోతుంది, మగపిల్లగాడు లేకపోతే కుటుంబానికి పేరుండదు, మాకు పేరుండదని ఎవరైతే మీకు జన్మనిచ్చి మీకు ఆరాధ్య దైవంగా ఉన్నారో ఆ తల్లిదండ్రులు బాలికల పట్ల, మహిళల పట్ల వివక్ష చూపి గర్భంలో చంపేసి భ్రూణహత్యలు చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉంది. అమ్మా గమనించండి, మీరెవరు అంటే సావిత్రిబాయి పూలే, ఇందిరాగాంధీ, ద్రౌపది ముర్ము. అదేవిధంగా ఈ దేశంలో మహిళా హక్కుల కోసం, మహిళా సాధికారత కోసం, మహిళల సమానత్వం కోసం ఉద్యమించినటువంటి, లింగ అసమానతల మీద పోరాడినటువంటి మహాతల్లులు, యోధుల యొక్క వారసులు మీరు. మీరు ఒకటి గమనించాలి, సమాజంలో ఉన్నామనుకుంటే సహజంగా మీరు అనుకుంటారు మీ వయసుకు తగ్గట్టు అడవిలో మృగాలుంటే సమాజంలో మృగాలు ఉండవనుకుంటారు. అడవిలో మృగాలు వాటికి ఆకలైతేనో వాటికి భద్రత లేకపోతేనే అన్యాయం చేస్తాయి. కానీ ఈ సమాజంలో మగ రూపంలో ఉన్నటువంటి మృగాలు, అది తండ్రి రూపం కావచ్చు, అన్న రూపం కావచ్చు, బావ రూపం కావచ్చు, బోధించే ఉపాధ్యాయుడి రూపంలో కావచ్చు, సహచర విద్యార్థి రూపంలో కావచ్చు, మీకు అన్యాయం చేయడానికి 1000 కళలతో మీకు బాధ పెట్టడానికి చూస్తూనే ఉంటారు.
చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.